స్పందన వేదిక ఆధ్వర్యంలో ప్రభుత్వ బడులు నిలబడాలి, చదువుల్లో అంతరాలు పోవాలి అనే సందేశంతో మేము ఈ యాత్ర నిర్వహిస్తున్నాం. నిర్మల్ పట్టణ ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, నిర్మల్ పట్టణం వేగంగా పెరుగుతుంది. ఏనాడో 30 ఏళ్ల కింద కొన్ని ప్రభుత్వ స్కూల్ ఇక్కడ పెట్టారు. కొత్తగా అభివృద్ధి చెందిన నివాస ప్రాంతాల్లో ఒక్క ప్రభుత్వ బడి కూడా లేదు. కాబట్టి నిర్మల్ పట్టణంలో కొత్త బళ్ళు పెట్టండి. ప్రైమరీ స్కూళ్ళల్లో ప్రీ ప్రైమరీ తరగతులు, ఎల్కేజీ, యూకేజీ తరగతులు ప్రారంభించండి. అందుకు అవసరమైన ఏర్పాటు చేయండి. అవసరమైన తరగతి కనీసం 15 నుంచి 20 మంది విద్యార్థులు ఉండే రకంగా ప్రాథమిక పాఠశాలని రీఆర్గనైజ్ చేయండి. ఉచిత బస్సులు పెట్టండి. ఆ పద్ధతిలో ఉచితంగా అందరికీ విద్య అందించే ఏర్పాటు చేయండి. ప్రైవేట్ స్కూళ్ళు వద్దు, ప్రభుత్వ స్కూళ్ళు ముద్దు అనే రకంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి అందరూ చొరవ తీసుకోండి. కేంద్ర ప్రభుత్వం కూడా విద్యకు నిధులు అత్యధికంగా విడుదల చేసి తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ రంగంలో మంచి విద్యను అందించడానికి కృషి చేయాలని చెప్పి కోరుతున్నా. చివరగా ఆదిలాబాదు ఉమ్మడి జిల్లాలో యూనివర్సిటీ లేదు. ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో ఒక యూనివర్సిటీ ఏర్పాటు చేసినట్లయితే ఈ 4 జిల్లాల ప్రజలకు, యువకులకు ఉన్నత విద్య చదువుకునేందుకు అవకాశం ఉంటుంది. అందుకొరకు మీరందరూ కూడా అడగాలని, ప్రజలు అడిగినప్పుడే ప్రభుత్వాలు ముందుకు వచ్చి పనిచేస్తాయి. అడగండి, నిలదీయండి, ప్రభుత్వ బడులను బాగు చేసుకోండి, ప్రభుత్వ యూనివర్సిటీని సాధించుకోవాలని చెప్పి కోరుతూ అందరికీ నమస్కారాలతో ముగిస్తున్నాను.